హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. చాలా రోజులు అయిపోయిందండి నేను మీతో మాట్లాడి. ఈ మధ్య మన ఛానల్లో అన్నీ కూడా మనీ సేవింగ్ వీడియోసే వస్తున్నాయి కదా, ఒక్కసారి మీతో మాట్లాడాలి అనిపించింది. అందుకనే ఈరోజు వ్లాగ్ షూట్ చేశాను. యాక్చువల్గా అయితే ఈ వ్లాగ్ని లాస్ట్ వీక్ షూట్ చేశాను. వరలక్ష్మి వ్రతానికి హౌస్ క్లీనింగ్ అనేది ఎలా చేసుకున్నానో చూపించాలి అనుకున్నాను, కానీ కొంచెం బిజీగా ఉండటం వలన మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఈరోజు మీతో ఒక మంచి ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడాలి అని అనుకుంటున్నానండి. అంతకంటే ముందుగా మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. యాక్చువల్గా ఇది బుధవారం షూట్ చేసిన వ్లాగ్. మార్నింగ్ బాబుని స్కూల్కి డ్రాప్ చేసిన తర్వాత అక్కడ ఎంవీపీలోని రైతు బజార్కు వెళ్ళి కాయగూరలు తీసుకొని వచ్చాను. ముందుగా వీటన్నింటిని సర్దేసిన తర్వాత హౌస్ క్లీనింగ్ అనేది పెట్టుకుందాము అనుకున్నాను. సరే అని మొత్తం కాయగూరలన్నింటినీ దేనికది సపరేట్ చేసేస్తున్నాను. కాయగూరలు తీసుకొని వచ్చిన వెంటనే వాటిని వాష్ చేసి ఆరబెట్టి యాక్చువల్గా సర్దుకోవాలి. కానీ ఇక్కడ నాకు ఈరోజు టైం లేకపోవడం వలన ముందు దేనికది సెపరేట్ చేసి దేనికి దాన్ని బాక్సుల్లో పెట్టేసుకుంటే నాకు అక్కడ కొంచెం పని అనేది తగ్గుతుంది. ఇక వంట చేసుకునే టైంలోని సాల్ట్ ఇంకొంచెం పసుపు వేసి ఒక 5 నిమిషాలు వాటిలో పెట్టుకుంటే ఈ కాయగూరలన్నింటికీ ఉన్న పెస్టిసైడ్స్ కానీ ఇంకేమైనా డస్ట్ కానీ ఉంటే పోతుంది. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసి నేను కర్రీ అనేది చేసుకుంటాను. సో వీటన్నింటిని ఇలా సపరేట్ చేసుకొని పెట్టుకోవటం వలన ఏంటంటే మనకు కాయగూరలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. అదే కలిపేసి దేనికి అది పెట్టేసామనుకోండి, ఇప్పుడు టమాటాల దగ్గర ఉల్లిపాయల దగ్గర బంగాళదుంపలు ఉంచకూడదు, టమాటాలు బయటను పెట్టలేము, కరివేపాకు రెమ్మలతో ఉంచలేము, కొత్తిమీరని అలాగే ఉంచేయలేము, పుదీనా కూడా వాడిపోతుంది. సో వీటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు తెచ్చిన వెంటనే స్టోర్ చేసుకుంటే మనకు కాయగూరలు అనేవి పాడవవు, డబ్బులు అనేవి వేస్ట్ అవ్వవు. ఇక కాయగూరలన్నీ నేను సర్దేసుకున్న తర్వాత హౌస్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. ముందుగా హాల్తో స్టార్ట్ చేశానండి. ఫ్యాన్కి అయితే ఎంత దుమ్ము పట్టేసిందంటే మనం 10 రోజులకు ఒక్కసారి ఫ్యాన్ని క్లీన్ చేసినా కూడా చాలా డస్ట్ పట్టేస్తుంది. ఎందుకు అంటే మాకు ఇక్కడ ఫ్యాక్టరీస్ చాలా దగ్గర అండి. షిప్ యార్డ్ కానీ పోర్ట్ కానీ చాలా దగ్గర అన్నమాట. మాకు మేడ మీద నుంచి కనిపిస్తుంది. నేను యాక్చువల్గా ఇంట్రోలో పెడతాను కదండి, అక్కడ మీరు చూడండి, మీకు ఫ్యాక్టరీస్ అనేవి కనిపిస్తాయి. ఇటువైపు కొండలు, అటువైపు ఫ్యాక్టరీస్ అనేవి కనిపిస్తాయి. తర్వాత ఇక నేను వర్క్ అంతా చేసుకునేటప్పటికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. మా అబ్బాయి వచ్చేసాడు ఆ రోజు.
వచ్చేసిన తర్వాత వాడికి కూడా కొంచెం పని చెప్పాను. నేను ఆ ఫ్యాన్ అది క్లీన్ చేసిన తర్వాత తనకి తుడమని చెప్పాను. పిల్లలకైతే కొంచెం కొంచెం వర్క్ చెప్పడం నేర్పించాలండి మనం. ఇప్పటి నుంచి వాళ్ళు పని చేయడం నేర్చుకుంటే ఫ్యూచర్లో వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వనవసరం లేదు. ఇక ఈ టీవీ కబోర్డ్ దగ్గర కూడా చాలా డస్ట్ పట్టేస్తుందండి. రోజు క్లీన్ చేసినా కూడా చాలా డస్ట్ అనేది వస్తుంది. దాన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంతకు ముందు మీకు గ్లాస్లోని లెమన్ చూపించాను కదండి, అది 2 రోజుల ముందే వేసానండి. అంటే సోమవారమో ఆదివారమో వేసానండి. వేసిన రోజే అది కిందకి దిగిపోతుంది. కిందకి దిగింది కదా ఓకే అని వదిలేసాను. కానీ ఆ లేయర్ అంతా కూడా అదోలాగా పట్టేస్తోందండి, తెల్లగా బూజులాగా పట్టేస్తోంది. ఎందుకో నాకు అర్థం కావటం లేదు. లెమన్స్ పాడైపోయాయంటే ఫ్రెష్గా ఉన్న లెమన్స్నే తీసుకొచ్చి వేస్తున్నాను. దేని గురించి అని అంటారు మీకు తెలుసా? తెలిస్తే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఇక టీవీ యూనిట్ వెనకాతలు అంటారా, నార్మల్గా లేదండి బాబోయ్. డస్ట్ అనేది నల్ల పౌడర్లాగా వస్తుంది ఇంట్లో డస్ట్, ఈ పోర్ట్ డస్ట్ అంతా కూడాను. కానీ ఏం చేయలేం కదా, క్లీన్ చేసుకుంటూ ఉండడమే పని. మన ఆడవాళ్ళ పనే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇల్లు శుభ్రం చేసుకోవటం, వంట చేసుకోవటం, బట్టలు ఉతుక్కోవడం, ఇదే లైఫ్ అయిపోతుంది. ఇంకా అంతకంటే ఏం వర్క్ చేస్తారో అని అనకండి, ఇదే పనులు అందరూ చేస్తారు. కానీ ఇంకొంచెం ఎక్స్ట్రా అవుతుంది నాకు ఈ పోర్ట్ దగ్గర ఉండటం వలన. ఇక ఈ టీవీ యూనిట్ అంతటినీ కూడా పూర్తిగా క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత టీవీకి లైట్గా కొలెన్ వేసి క్లీన్ చేస్తున్నాను. అలా అని వాటర్ ఎక్కువగా వేసేస్తే డిస్ప్లే అనేది పాడవుతుంది. ఇక్కడ కృష్ణయ్య ఉన్నారు కదండి, తనని తీసేసి అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఆ ప్లేస్ని అయితే ఖాళీ చేసేసి అక్కడ టీవీ యూనిట్ దగ్గర కబోర్డ్ ఉంది కదండి, దాంట్లో పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను. ఇక ఇక్కడ ఈ టీవీ యూనిట్ దగ్గర ఉన్న కబోర్డ్కి అయితే చెప్పనవసరమే లేదండి, ఎంత డస్ట్ ఉందంటే నేను చేసిన మిస్టేక్ అనుకుంటా ఇది. వైట్ వేయించుకున్నాను, అంటే ఇంత డస్ట్ వస్తుంది అని తెలీదు. వైట్ మీద అంటే బాగా కనిపిస్తుంది కనుక తెలిసిపోతుంది. రోజు క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ రోజు అన్నీ క్లీన్ చేయడానికైతే మనకు టైం అనేది ఉండదు. వారానికి ఒక్కసారైనా చేయాల్సి వస్తుందండి. చూస్తున్నారు ఎంత డస్ట్ ఉందో, 10 రోజులు కూడా కాలేదండి. ఇక ఈ కార్లు అయితే చూస్తున్నారా, మెకానిక్ షాపుల్లోనే ఉంటాయి కదా అండి, బోర్కి వెళ్ళిపోయిన కార్లు అన్నీ కూడా ఉంటాయి కదా, డస్ట్ పట్టేసి అలా పట్టేసాయి. జస్ట్ 10 to 15 days అయింది నేను క్లీన్ చేసి అంతే, దానికి ఇంత డస్ట్ పట్టేసింది. ఈ వైట్ మీద ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూస్తున్నారా. ఇంత డస్ట్లో నేను ఉన్నాను అంటే నేను పీల్చే గాలి ఎంత కలుషితం అయిపోయిందో కదా. నేను ఉండేది సిటీలోనే, మెయిన్ సిటీలో ఉంటున్నాను. ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ముందే చెప్పాను కదా, ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర, కాంప్లెక్స్ దగ్గర అని చెప్పి. సో దానివల్ల అయితే మాత్రం డస్ట్ చాలా బాగా ఎక్కువ వస్తుందండి.
మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, హౌస్ చేంజ్ అయిపోవచ్చు కదా అని అనుకుంటారేమో. నేను పుట్టి పెరిగిన ఇల్లు అండి ఇది. సో దాన్ని నేను మళ్ళీ కొనుక్కొని ఇక్కడ దాన్ని డెవలప్ చేయించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ఉంటున్నాను. మనకు బాగా తెలిసిన ఏరియాలో ఉండటం ఈ కాలంలో చాలా మంచిది. చుట్టూ ఉన్న వాళ్ళంతా నాకు బంధువుల్లాగా చూసుకుంటూ ఉంటారు. అంటే తెలిసిన వాళ్ళు కనుక అలా చెప్తున్నాను. ఎవరి రాజకీయాలు వాళ్ళకు ఉంటాయి అనుకోండి, కానీ మనకు తెలిసిన ప్లేస్లో ఉండటం చాలా సేఫ్ ఈ కాలంలోని. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు ముందుకొస్తారు. అదే మనకు తెలియని ప్రాంతాల్లోకి వెళ్తే ఒక అడుగు వెనక వేయవచ్చు. ఇక ఇక్కడైతే మాత్రం నేను తయారు చేసిన లిక్విడ్తోని మొత్తం కిటికీలు కానీ మిర్రర్స్ కానీ అవన్నీ క్లీన్ చేస్తున్నానండి. తర్వాత ఈ కబోర్డ్స్లో తీసిన ఈ ఫ్లవర్స్, ఫ్లవర్ వాజెస్ వీటన్నింటినీ, ఈ మ్యాట్ని, గ్రాస్ మ్యాట్ని వీటన్నింటినీ కూడా మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. నార్మల్ వాటర్తోనే క్లీన్ చేశానండి. నేను సోప్ వాటర్ అవైతే ఏం పెట్టలేదు, చేత్తో రుద్దగానే పోయినాయి. సో ఇంకా అవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత బాబు నేను మేడ మీదకి వచ్చి మొత్తం అంతా క్లీన్ ఆరబెట్టేసుకున్నాను. అవి నాకు తెలిసి ఒక హాఫ్ అన్ అవర్లో డ్రై అయిపోయి ఉంటాయి. ఎందుకంటే ఎండ అయితే మాత్రం మా వైజాగ్లోని దంచి కొడుతుందండి. ఎండి చేపలు ఎండిపోయినట్లు మనుషులు ఎండిపోతున్నాం అనమాట. ఎండాకాలంలో కూడా ఇంత దారుణమైన ఎండలు అయితే మాకు ఇక్కడ లేవు. కానీ ఇప్పుడైతే మాత్రం వర్షాకాలంలో ఎండలు మాత్రం చాలా చాలా దారుణంగా ఉన్నాయండి. వైజాగ్లో ఉన్న వాళ్ళు మీకు తెలుసు కదా, ఎంతమంది వైజాగ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు అనేది నాకు ఒక తంబ్ అయితే ఇచ్చేయండి. ఇక వీటి సంగతి చూడాలి ఇప్పుడు. వీటిని క్లీన్ చేసేసి మొత్తం అంతా కూడా ఇక్కడ నాకు బట్టలు ఆరబెట్టుకోవడానికి పాత స్టాండ్ అనేది ఒకటి ఉందండి, దాన్ని పడేయకుండా తీసుకొని వచ్చాను, వర్షాకాలంలో యూజ్ అవుతుంది కదా అని. కాకపోతే ఇక్కడ వర్షాలు లేవు, దీని గురించి ఇలా దీన్ని యూజ్ చేస్తున్నాను. వీటన్నిటినీ కూడా ఫుల్గా వాష్ చేసేసి ఇక్కడ ఆరబెట్టేసుకున్నాను. పండగలు అంటేనే ఇల్లు శుభ్రాలు చేయాలి అని కాదు కానీ అండి, అదొక కళ రావాలి అని అంటే మాత్రం పండగ కళ వచ్చేస్తుంది అని అంటారు కదా. అలా అన్నప్పుడు మాత్రం మనం కొంచెం రోజు చేసే క్లీనింగ్ కన్నా ఇంకా ఎక్కువగా క్లీన్ చేస్తామన్నమాట. రోజు చేస్తాము క్లీనింగ్, కానీ పండగ అనేటప్పటికీ ఇంకొంచెం మూల మూలలా దులుపుతాం మనం. రోజు చేసేది కొంచెం నెగ్లెక్ట్ చేసినా కూడా ఆ పండగలు వస్తున్నప్పుడు మాత్రం మనం చేయలేం కదా. ఇక్కడ సైడ్ కబోర్డ్లో మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసి అన్నింటినీ చిన్న చిన్న మనీ ప్లాంట్, తర్వాత స్నేక్ ప్లాంట్తోని ఆర్గనైజ్ చేసేసాను. ఇక కిచెన్లోకి వెళ్తే అన్నింటినీ ఖాళీ చేసేసానండి. కొంచెం కొంచెం ఉన్న వాటన్నింటినీ కూడా తీసేసి వాటన్నింటినీ గ్లాస్ జార్స్ నేను యూజ్ చేస్తాను కనుక వాటన్నిటిని జాగ్రత్తగా కడిగి ఆరబెట్టి తుడిచేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక రేపు లక్షవారం కదా అండి, రేపు వెళ్ళి రేషన్ తీసుకుని వస్తాను. దేవుడికి ఏం కావాలి, ఇంట్లోకి ఏం కావాలి అన్నవి తీసుకుని వచ్చి వాటిని ఫిల్ చేసేస్తాను. ఇక కిచెన్ సంగతికి వస్తే ముందుగా స్టవ్ క్లీన్ చేసుకుంటానండి. నాన్ వెజ్ అయితే నేను వంట చేసేసాను కనుక ఆఫ్టర్నూన్ అయిపోయింది, నైట్కి కొంచెం కర్రీ ఉంది. సో ఈ రోజుతో పని అయిపోతుంది కనుక ఇంకా నేను వంట చేసే పని అయితే ఏమి లేదు. సో అందుకని నేను మొత్తం స్టవ్ అంతటిని కూడా క్లీన్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపు పొద్దున్న నాకు లక్షవారం నుంచి నేను ఇంకా నాన్ వెజ్ అయితే వండను కనుక ఫుల్గా దాన్ని క్లీన్ చేస్తున్నా. కిచెన్ అంతా క్లీన్ చేసి ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నానండి. తర్వాత శుక్రవారం నేను ఇలా పూజ చేసుకున్నాను. పూజ విధానం అంతా అందరికీ తెలిసిందే కనుక నేనైతే పూజ విధానం ఏం చెప్పలేదండి. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను చిన్న వీడియో తీసుకున్నాను, అది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక శుక్రవారం అయిపోయిన తర్వాత శనివారం కూడా నేను 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకున్నానండి. ఎందుకో అనిపించింది, శుక్రవారం నైటే అనుకున్నాను. ఇంకా శనివారం పొద్దున్నే లేచి ఇంక నేను తొందరగానే పూజ చేసేసుకున్నాను. తులసిమాల ఒక్కటే నాకు దొరకలేదండి, అది కొంచెం లేట్ అయింది పూజ అనేది, దానివలన 6:30 అలాగ అయిపోయింది ఆ తులసిమాల దొరికినప్పటికీ. సో ఇంకా నేను నాకు తెలిసిన విధానంగా చిన్నగా నేను పూజ అయితే చేసేసుకున్నాను. ఇక వరలక్ష్మి వ్రతం రోజు లాస్ట్గా నేను తీసుకున్న ఫొటోస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా మేనకోడలు అనమాట, చిన్న లక్ష్మీదేవి వచ్చింది మా దగ్గరికి. ఇంకా నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వచ్చింది, తను ముస్లిం అనమాట, అయినా కూడా తను తాంబూలం తీసుకోవడానికి వచ్చింది. ఇక వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే రాఖీ కదండి, రాఖీకి అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. రాఖీ మా తమ్ముడికి, తర్వాత మా కజిన్స్ అంటే మా పిన్ని వాళ్ళ పిల్లలకి అందరికీ రాఖీ కట్టేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చిందా? Thank you for watching.